Hello friends, welcome to Pavani's kitchen. ఈరోజు మన కిచెన్లో చాలా క్విక్గా తయారు చేసుకునేటువంటి పాల బొబ్బట్లని ఎలా తయారు చేయాలో చూద్దాం. మనం ఉగాది అంటేనే బొబ్బట్లని కంపల్సరిగా తయారు చేసుకుంటూ ఉంటాం. దానికోసం పప్పుని నానబెట్టుకుని ఉడకబెట్టుకుని ఆ సమయం అంతా వృధా చేసుకుంటూ ఉండకుండా ఈ విధంగా ఇన్స్టెంట్గా పాల బొబ్బట్లని మనం చాలా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. ముందుగా దీన్ని తయారు చేయడానికి ఒక బౌల్లోకి ఒక కప్పు గోధుమ పిండి, ఒక టీ స్పూన్ రవ్వ, అలాగే కాస్తంత సాల్ట్ని వేసుకుని వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి తగినంత నీళ్ళని పోసుకుంటూ దీనిని ముద్దగా తయారు చేసుకోవాలి. మనం పూరీలకి ఏ విధంగా అయితే పిండి ముద్దని కాస్త గట్టిగా కలుపుకుంటామో అదే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ నూనెని వేసుకొని మరొకసారి కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పది నిమిషాల తర్వాత ఇందులోంచి చిన్న చిన్న బాల్స్గా తీసుకుని మనం పూరీలాగా ప్రెస్ చేసుకోవాలి. మనం నార్మల్గా చేసుకునే బొబ్బట్లయితే చాలా టైం పడుతుంది. ఎందుకంటే పప్పును నానబెట్టుకుని దానిని ఉడకబెట్టుకుని మళ్ళీ మ్యాష్ చేసుకుని బొబ్బట్లని మైదా పిండి కలుపుకొని చాలా టైం పడుతుంది. అలా కాకుండా ఇలా సింపుల్గా కేవలం పదిహేను ఇరవై నిమిషాల్లోనే ఈ పాల బొబ్బట్లని చాలా ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. మనం పిండి ముద్దని కలిపి పెట్టుకుంటే చాలు, కేవలం పదిహేను ఇరవై నిమిషాల్లోనే ఈ రెసిపీ అనేది తయారైపోతుంది. మనకి సమయం అనేది చాలా ఎక్కువగా ఆదా అవుతుంది. ఇప్పుడు ఈ విధంగా పూరీలన్నిటినీ ప్రెస్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోండి. దీనిని మరీ పలుచగా కాకుండా మరీ మందంగా కాకుండా మీడియంగా ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని మనము డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రైకి ఆయిల్ని మీడియం హీట్లో పెట్టుకొని ఒక్కొక్కటిగా ఇందులోకి వేసుకొని రెండు వైపులా మంచి రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనం ఇందులోకి రవ్వను యాడ్ చేయడం వలన పూరీలు అనేవి కాస్త క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు ఈ విధంగా అన్ని వైపులా టర్న్ చేసుకుంటూ అన్ని పూరీల్ని కూడా ఫ్రై చేయాలి. ఇలా అన్ని పూరీల్ని ఫ్రై చేసుకుని ఒక గిన్నెలోకి తీసుకోండి. ఇప్పుడు స్టవ్ పై మరొక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక లీటర్ ఫుల్ ఫ్యాట్ క్రీమ్ మిల్క్ని పోసుకోవాలి. ఈ రెసిపీకి పాలు అనేది కాస్త థిక్గా ఉండే విధంగా చూసుకోండి. అప్పుడే మనకి ఈ pala bobatlu చాలా రుచిగా ఉంటాయి. ఇప్పుడు పాలనేది బాగా కాగుతూ పొంగొచ్చేంత వరకు బాగా పొంగనివ్వాలి. మనం వేసినటువంటి పాలనేది కాస్త చిక్కగా తయారయ్యేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇందులోకి స్వీట్నెస్కి తగినట్లుగా పంచదారని కానీ బెల్లాన్ని కానీ యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను మూడు టీ స్పూన్ల పంచదారని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి కాస్తంత ఫుడ్ కలర్ని కూడా యాడ్ చేసుకోండి. ఫుడ్ కలర్ అనేది కేవలం ఆప్షనల్ మాత్రమే. మీ దగ్గర కుంకుమ పువ్వు కనుక ఉన్నట్లయితే దాన్నైనా సరే ఇందులోకి వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పాలు కాగుతుండగా సన్నగా చాప్ చేసుకున్నటువంటి కొన్ని డ్రై ఫ్రూట్స్ని వేసుకుని పాలు కాస్త దగ్గర పడ్డాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి పూరీల్ని ఒక ప్లేట్లోకి పెట్టుకుని సన్నగా చాప్ చేసుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ని దీని మధ్యలోకి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పూరిని ట్రయాంగిల్ షేప్లో మడుచుకోవాలి.
ఇలా ట్రయాంగిల్ షేప్లో మర్చుకొని దీన్ని పక్కన పెట్టుకోండి. ఇదే విధంగా అన్ని పూరీల్లోకి డ్రై ఫ్రూట్స్ని పెట్టుకొని ఇలా ట్రయాంగిల్ షేప్లోకి మర్చుకోవాలి. ఇప్పుడు వీటిని మనం ఎందులో అయితే సర్వ్ చేసుకోవాలనుకుంటున్నామో అందులోకి పెట్టుకోవాలి. ఇలా ప్లేట్లోకి సెట్ చేసుకున్న తర్వాత మనం ముందుగా కాచి పెట్టుకున్నటువంటి పాలని దీనిపైన పోసుకోవాలి. పాలు అనేది మరీ చల్లారిపోకూడదు, కాస్తైనా సరే గోరువెచ్చగా ఉన్నట్లయితే ఈ పూరీలు అనేవి బాగా పీల్చుకుని చాలా తీయగా సాఫ్ట్గా తయారవుతాయి. అంతే ఫ్రెండ్స్, ఈ విధంగా పాలనంతటిని కూడా ఇందులోకి పోసుకొని దీనిపైన సన్నగా చాప్ చేసుకున్నటువంటి బాదం పిస్తాతో గార్నిష్ చేసుకుంటే మనకి ఎంతో రుచికరమైనటువంటి చాలా క్విక్గా చేసుకునేటువంటి pala bobatlu అనేది రెడీ అయినట్లే. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే ఈ ఉగాదికి మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్.